జై శ్రీరామ్. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో జాతీయ రహదారిని ఆనుకొని నిబంధనలకు విరుద్ధంగా అక్రమ కట్టడాలు జరుగుతున్నాయన్న ఆరోపణలు వస్తున్నాయి. మీడియాలో కథనాలు వస్తున్నాయి. స్థానికంగా కూడా చాలా విషయాలు చాలా ఆసక్తికరంగా మాట్లాడుకుంటున్నారు. అసలు ఇది ఎంతవరకు వాస్తవము, ఎంతవరకు అవాస్తవం అనేది అధికారులు పూర్తి వివరాలతో ప్రజలందరికీ తెలియజేస్తే బాగుంటుంది అనేది ఒక టాక్ వస్తున్నది. చాలా మటుకు అక్రమ కట్టడాలు అంటే నిబంధనలకు విరుద్ధంగా డివైడర్ నుంచి వంద ఫీట్లు వదిలిపెట్టడం, తర్వాత ఇంకా మిగతా ఫార్మాలిటీస్ అన్ని మున్సిపాలిటీకి సంబంధించి జాతీయ రహదారికి సంబంధించి నియమ నిబంధనలు పాటించకుండా నిర్మాణాలు చేస్తున్నారు అనేది ఒక టాక్. దీనిపై అధికారులు చాలా స్పష్టంగా వివరణ ఇస్తే బాగుంటుంది అనేది జనంలో స్థానికంగా వస్తున్న మాట. ఇక చూడాలి అధికారులు ఎలాంటి నిర్ణయం ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఎలా ఉంటుంది అనేది. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ప్రస్తుతం మనము మెట్పల్లి కోరుట్ల జాతీయ రహదారిని ఆనుకున్న రోడ్డు వద్ద ఉన్నాము. ఈ రోడ్డు వద్ద విషయం ఏమిటంటే, ఇది స్ట్రైట్గా జాతీయ రహదారి నుండి ఆదర్శ నగర్కు వెళ్తున్న రహదారి. ఈ రహదారిని ఆడుకుని ఆనుకున్న ప్రదేశం లోపల నిర్మాణాలు, అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, అక్రమంగా కట్టడాలు జరుగుతున్నాయి. అయినా అధికారులు పట్టించుకోవడం లేదు. రాజకీయ నాయకుల ప్రోద్బలంతో కావచ్చు, లేకపోతే అధికారుల అలసత్వంతో కావచ్చు, ఇక్కడ అన్ని కూడా నిర్మాణాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి అన్న ఒక ఆరోపణ ఉంది. ఈ మధ్య కాలంలో గత రెండు రోజుల నుంచి స్థానికంగా ఈ వార్తాంశమైంది. మీడియా కూడా దీన్ని చాలా ఎక్కువగా ఎక్కువగా చూపించడం జరిగింది. ఈ విషయం లోపల అసలు ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుందో తెలుసుకోవడానికి మనం ఇక్కడికి వచ్చినాము. విషయం ఏమిటంటే, అక్కడ కనిపించే డివైడర్, ఆ డివైడర్ నుండి వంద ఫీట్ల రోడ్డు ఉండాలి. వంద ఫీట్ల రోడ్డు ఎక్కడి వరకు వస్తుందో అంతవరకు వచ్చిన తర్వాత మళ్ళీ సెట్ బ్యాక్ అనేది ఇక్కడ లెక్క, ఇది చూసుకోవాలి. అయితే సెట్ బ్యాక్ను మర్చిపోయి కూడా అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి అనేది ఇప్పుడు ఒక టాపిక్ అయింది, చర్చనీయాంశమైంది. ఇది పత్రికలో కూడా వచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఇక్కడ రోడ్డుకు ఒకవైపు, రోడ్డుకు ఇంకొక వైపు జరుగుతున్న నిర్మాణాన్ని ఇక్కడ మనం ఇక్కడ చూస్తున్నాము. ఇది ఒక కట్టడం కట్టి వదిలిపెట్టారు. ఇది ఇక్కడ ఇక్కడ దీనికి స్ట్రేట్గా అంటే దీనికి సూటిగా కనుక చూస్తే ఇక్కడ వరకు రావాలి. అంటే మామూలుగా మనం ఆలోచిస్తే ఇక్కడ వరకు రావాలి, ఈ లైన్ వరకు రావాలి, ఇక్కడ వరకు రావాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇది అక్రమ కట్టడమా సక్రమ కట్టడమా అనేది ఒక చర్చ. అంటే ఇది దీని మీద మీకు అధికారులు పూర్తిగా వివరణ ఇవ్వలేదు. అధికారులు అందుబాటులో లేకపోవడం వల్ల వివరణ దొరకడం కష్టసాధ్యమైంది. ఇక్కడ ఏదో మార్కింగ్ పెట్టారు, ఇక్కడ ఏదో మార్కింగ్ ఉంది. ఈ మార్కింగ్ ఎందుకు పెట్టారు ఏంటంటే పూర్తిగా ఐడియా లేదు. దీని సూటిగా వస్తున్న అంటే ఈ ఇక్కడ నుంచి సూటిగా వస్తున్న ఈ లైన్లో అక్రమ కట్టడాలు జరిగాయి అనేది ఒక వర్షన్. అంటే అక్రమ కట్టడాలు జరగడానికి కూడా కారణం ఏంటంటే ఈ అక్రమ కట్టడాలు ఏదైతే జరిగాయని చెప్పని ప్రచారం జరుగుతుందో ఆ ప్రచారానికి ఆనుకొని ఉన్న అటుపక్కన ఉన్న అక్రమ కట్టడాలు కూడా కొన్ని ఉన్నాయి. అందుకనే ఇది ఒక ఒకరిని చూసి ఒకరు ఇలా కట్టుకుంటూ పోతున్నారు అనేది ఒక చర్చ. ఈ విషయంలో కూడా అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, లేదా స్థానిక ప్రజాప్రతినిధులు ఎలా స్పందిస్తారు అనేది చూడాల్సిన అంశము. ఇప్పుడు ప్రస్తుతం కూడా ఈ రోడ్డు మటుకు ఎనిమిదో సీట్ల రోడ్ అని చెప్పని మున్సిపల్ కౌన్సిల్ కూడా తీర్మానం చేసినట్టుగా ప్రచారం జరుగుతుంది. దీనిపై పూర్తి వివరణ, పూర్తి ఆధారాలు ఇంకా తీసుకోవాల్సి ఉంది, కానీ అధికారులు అందుబాటులో లేరు. విషయం మటుకు ఇది స్థానికంగా ఇప్పుడు చర్చనీయాంశం, విపరీతమైన చర్చాంశంగా మారింది. ఇది అధికారులు ఏం చేస్తారు, లేకపోతే ప్రజాప్రతినిధులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ఇది అక్రమ కట్టడమా సక్ర సక్రమ కట్టడమా, లేదా ఎలాంటి కట్టడం, దీన్ని ఎలా తీసుకుంటున్నారు అనేది ఇప్పుడు జరుగుతున్న స్థానికంగా జరుగుతున్న లేటెస్ట్ చర్చ. ఇది విషయం. జై శ్రీరామ్.